సామెతల గ్రంథం 22:1 చూసుకుందాం.
గొప్ప ఐశ్వర్యముకంటె
గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, వెండి బంగారాలు సంపాదించుట కంటే
మంచి పేరును వెండి బంగారముల కంటే దయయు కోరదగినది.
దయను కోరుకోవాలంట. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి చాలామంది గొప్ప ఐశ్వర్యవంతులుగా ఉంటే మంచి పేరు ఉంటుందేమో అనుకుంటారు. ధనం ఉంటే మంచి పేరు ఉంటుందా? డబ్బు ఉంటే మంచి పేరు ఉంటుందా? ఉండదు అసలు. డబ్బు ఉంటే విలువ అనుకుంటారు. డబ్బు ఉంటేనే మనుషులలో ఒక నాకు పెద్ద కిరీటం ఉంటుంది అనుకుంటారు. ధనము శాశ్వతము కాదు, ధనము శాశ్వతం అని మనుషులు ఎప్పుడు అనుకోవద్దంట. అస్థిరమైంది అది, అదొక పక్షి వలె ఎగిరిపోతుంది. దాన్ని సంపాదించుటకు ఆరాటాలు పోరాటాలు పడ్డటువంటి వారు నానావిధ నష్టాలలో, కష్టాలలో, బాధలలో, శోధనలు పడతారట. అవసరమైతే అది అందకుంటే తమకు తామే హత్యలు చేసుకొని చనిపోయిన వారు అనేకులు ఉన్నారంట. ధనాపేక్షకు వెళ్ళినటువంటి వారు దేవుని దర్శనము కోల్పోయినాడు. ఒక ప్రవక్త అయ్యుండి బిలాం మంచి ప్రవక్త, దర్శనం దీర్ఘ దర్శనాలు చూసేటువంటి వాడు. అలాంటి ప్రవక్త కేవలం ఒక ధనము డబ్బుకు ఆశపడి ఎవరిని శపించడానికో తెలుసా? బుద్ధిగా దేవుడు పిలుచుకొని, దేవుడు రక్షించుకొని, దేవుని ఆశీర్వాదములో ఉండి దేవుని కృపలో ఉన్న వారిని శపించడానికి వెళ్తున్నారంటే అసలు నిజంగా నాకు అస్సలు అర్థం కాదు. అసలు బుద్ధి వాక్యం సెలవిస్తుంది తెలుసా, నిన్ను ముట్టిన వాడు ఎవరిని ముట్టినట్టు? నా కనుగుడ్డు ముట్టినట్టు అంటుండు దేవుడు. మరి జ్ఞానం ఉండాలి మనుషులుగా మనం. దేవుని బిడ్డను దేవుని రక్షణలో ఉండి దేవుని కృపలో నడిపించబడుతున్నటువంటి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి బిడ్డల జోలికి వెళ్ళాలంటే వాళ్ళకు కీడు చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు మొదట ఒక మనిషి ఆలోచించాల్సింది ఏంటంటే, అమ్మో నేను దేవుని కనుగుడ్డులో ముట్టుతున్నాను, నా ఏలు కనుగుడ్డుకు, దేవుని కనుగుడ్డుకు ముట్టుతున్నానన్న ఒక జ్ఞానం ఉండాలంట. దేవుని వాక్యం సెలవిస్తుంది తెలుసా, దేవుడు అభిషేకించిన వారిని ముట్టకూడదని దేవుడే ఆజ్ఞాపిస్తాడంట. ఎవరు తెలుసా? దేవుడు ఒక వ్యక్తికి అభిషేకం ఇస్తే, ఒక వ్యక్తి అభిషేకం చేత నడిపించబడుతున్నప్పుడు అలాంటి వారిని ముట్టకూడదని దేవుడు దేనికైనా ఆజ్ఞాపిస్తాడు. యోబు విషయం ఆజ్ఞాపించు, నువ్వేమైనా చేసుకో కానీ ప్రాణాన్ని మాత్రము, శరీరంలో అనేకమైన బాధలు, అసలు అనేకమైన వ్యాధి, అనేకమైన ఒక రోగము, అసలు ప్రాణాన్ని మాత్రం అతడు ముట్టడానికి వీలు లేదు అసలు.
దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. అలాగే కాదు, దేవుడు అభిషేకించిన వారి నిమిత్తము రాజులను కూడా దేవుడు గద్దిస్తాడంట తెలుసా? మేము రాజులుగా ఉన్నాము, అధికారులుగా ఉన్నాము, ముఖ్యమంత్రులుగా ఉన్నాము, పదవిలో ఉన్నాము అంటే ఉండు దేవుని ఆశీర్వాదం. కానీ దేవుని అభిషక్తులను, దేవుని బిడ్డలను ముట్టినప్పుడు వారిని కూడా ఆ స్థానములో నుండి దేవుడు తొలగించగల సమర్థుడు, శక్తిమంతుడు. అభిషేకించిన వారిని ముట్టకూడదు. అలాంటి దేశాల మీదికి కరువు వస్తుంది. ఎంత ధనవంతుడైనా అభిషక్తుల జోలికి వెళితే వాని కుటుంబంలో, వాని జీవితంలో కరువు, నష్టం, కష్టం. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా, హల్లెలూయా.